హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సుజాత దేవి గారు కూర సంగతి చూడటంతో సంధ్య మేనకోడల దగ్గరికి వచ్చి నీట్గా జడవేసి తలనిండా పువ్వులు పెట్టి, సూర్య వచ్చే టైం అయింది కదా, వెళ్ళి కాస్త ముఖం కడుక్కొని రా, సరేనా? సరే అత్త అని పెరటి వైపుకు వెళ్ళింది. సుబ్బుతో ముఖం కడుక్కొని కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వచ్చింది మహా. తన అత్త చెప్పినట్టే ముఖానికి కాస్త పౌడర్ రాసుకొని నుదుటిని బొట్టు పెట్టుకొని పాకెట్లో కుంకుమ పెట్టుకుంది. టైం పన్నెండు దాటినా సూర్య రాకపోవడంతో తన రూమ్ నుంచి బయటకు వచ్చింది. హాల్లో అందరూ కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. సూర్యకి ఫోన్ చేయాలని అనుకుంటుంది, కానీ అందరూ ఏమనుకుంటారోనని ఆలోచించి సైలెంట్గా వినిత పక్కన కూర్చుంది. సంధ్య సుబ్బుకి సంధ్యా సుబ్బుకి దేవిగారు భోజనం వడ్డించే పనిలో ఉన్నారు. సుజాత ఆ వస్తున్నానండి అని బయటికి వెళ్ళింది. మహా నువ్వు భోజనం చేసేయ్ అంది వినిత. ఆకలిగా లేదు వదిన, ఆయన వచ్చాక తింటానంది. వాడు ఈ పాటికి వచ్చేయాలి అని గుమ్మం వైపు చూసి అదిగో వచ్చాడు మహా, వెళ్ళి మంచినీళ్ళు ఇవ్వు. సరే వదిన అని ఫ్రిడ్జ్లో ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని నవ్వుతూ బయటికి వచ్చింది. ఎండలో పనిచేసి వచ్చిన సూర్య నవ్వుతున్న భార్య ముఖం చూడగానే అతనికి ఏదో తెలియని ఆనందం. ఏమండి మంచినీళ్ళు తాగండి. Thanks మహా అని వాటర్ తాగి అక్కడే ఉన్న వాలు కుర్చీలో ఉన్నాడు. స్నానం చేస్తారా? ఒక్క పది నిమిషాలు ఆగి చేస్తాను మహా. భోజనం చేశావా లేదా? నువ్వు వచ్చే వరకు తినను అని ఎదురు చూస్తూ కూర్చుంది. నవ్వుతూ అంది వినిత. నా కోసం ఎదురు చూడటం ఎందుకు మహా, తినేయొచ్చు కదా. ఒక నవ్వు నవ్వి లోపలికి వెళ్ళింది. రేయ్ వెళ్ళి స్నానం చేయి, తను పొద్దుటి నుంచి ఏం సరిగా తినలేదు, టిఫిన్ కూడా పదకొండు గంటలకు చేసింది. ఏమైందక్కా? ఏమన్నా అంటే నీకు కోపం వస్తుంది. పెళ్ళై పది రోజులు కూడా కాలేదు, అప్పుడే పని అంటే ఎలారా? ఈరోజు అంటే వెళ్ళావు కానీ రేపు వెళ్ళకు, ఇది కరెక్ట్ కాదు తము. మనం తీరిగ్గా మాట్లాడుకుందాం, కానీ ముందు నువ్వు స్నానం చేయి. సరే అక్క అని లోపలికి వచ్చి సుబ్బు వాళ్ళని పలకరించి గదిలోకి వచ్చారు. అప్పటికే అతని బట్టలు తీసి బెడ్ మీద పెట్టింది మహా. టవల్ ఇవ్వనా? అని తలుపు దగ్గరికి వేసి మహా దగ్గరికి వచ్చాడు. అతని టవల్ తీసి వెనక్కి తిరిగిన మహా సూర్య అంత దగ్గరగా ఉండేసరికి షాక్ అయింది. ఏమైంది సూర్య గారు? ఏం లేదు మహా అని ఆమె తలపై చేయి వేశాడు. చిన్నగా నవ్వి అతన్ని హత్తుకుంది. ఆశ్చర్యపోయాడు మహా. చెమటరా, చాలా మిస్ అయ్యాను మిమ్మల్ని. ఇంతకీ టైంకి టిఫిన్ చేస్తారా లేదా అని ఎంతో సంబరపడుతూ అడిగింది. తిన్నాను మహా. ఏంటి డల్గా ఉన్నావు? అమ్మా నాన్న గుర్తొస్తున్నారా? వాళ్ళని ఎలా మర్చిపోతాను సూర్య గారు, ముందు మీరు స్నానం చేయండి. సరే నువ్వు వదిలితే నేను స్నానం చేస్తాను, లేదంటే ఇలానే ఉండిపోతాను నవ్వుతూ అన్నాడు.
నెమ్మదిగా సూర్యని వదిలి బయటికి వెళ్ళిపోయింది. స్నానం చేసి రెడీ అయి బయటికి వచ్చాడు సూర్య. అందరితో కలిసి భోజనం చేద్దామని కూర్చున్నాడు. మహానే దగ్గరుండి అతనికి వడ్డించింది. భోజనం చేసి బయటికి వెళ్ళిపోయాడు సూర్య. మహా ఏంటి వదినా? వాడు భోజనం చేశాడు కదా, నువ్వు తిను అని భోజనం పెట్టి మహా దగ్గర కూర్చుంది వినిత. ఇటు సుజాత కూడా. పైకి నవ్వుతుంది కానీ మహా మనసులో మనసు మనసులో లేదు. వచ్చిన దగ్గర నుంచి సూర్య తనతో కంటే ఎక్కువ కుటుంబంతో కలిసి ఉండడం గమనిస్తూనే ఉంది. కానీ తన దగ్గర మాత్రం తడిపొడిగా మాట్లాడడం తలుచుకుని సూర్య మనసుని అంచనా వేయలేకపోయింది. మహా కూర వేసుకో. సరే వదినా అని ఆలోచనలు అన్నీ పక్కన పెట్టేసి భోజనం చేసింది. మహా ఏంటక్కా? సాయంత్రం అందరం కలిసి సరదాగా పార్కుకు వెళ్దాం. నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో సరేనా? ఆ సరే అక్క అని భోజనం చేసి కాసేపు వినిత సుజాతతో మాట్లాడి గదిలోకి వచ్చింది. అరగంట అయినా సూర్య లోపలికి రాకపోవడంతో మహా వెయిట్ చేసి ఇంకా నిద్రలోకి జారుకుంది. సరే బాబాయ్, కాసేపు మీరు రెస్ట్ తీసుకోండి. ఈవినింగ్ పార్క్ చూసుకొని మనం సినిమాకి వెళ్దాం అన్నాడు. నైట్ టైం ఎందుకు సూర్య? మీరు నేను అన్నయ్య రవి బావ మన నలుగురం వెళ్దాం బాబాయ్. నేను టికెట్స్ బుక్ చేశాను కదా, ముందు కాసేపు పడుకోండి అని సూర్య అనగానే సుబ్బు నవ్వుకుంటూ లోపలికి వచ్చి హాల్లో టీవీ పెట్టుకున్నాడు. ఏంటండి మీలో మీరే నవ్వుకుంటున్నారు? ఏం లేదు సంధ్య, భోజనం చేశావా? ఆ తిన్నాను. కాసేపు పడుకోవచ్చు కదా? లేదండి, ఈ టైంలో నిద్రపోతే సాయంత్రం ఆరైనా నాకు మెలకువ రాదు. కాసేపు సీరియల్స్ చూస్తాను. నేను క్రికెట్ చూద్దామని వచ్చాను. నువ్వు సీరియల్ అంటున్నావు. పెట్టకపోతే ముక్కు చీదుతావు. నీ ఏడుపు నేను చూడలేను కానీ తీసుకో రిమోట్ అని పక్కనే ఉన్న దివాన్ కాట్ పై పడుకున్నాడు. దేవి, సుజాత, వినిత కూడా రావడంతో సంధ్య వాళ్ళతో కాలక్షేపం చేసింది. లోపలికి వచ్చిన సూర్య డోర్ లాక్ చేసి బెడ్ మీదకి చేశాడు. ఆదమర్చి నిద్రపోతున్న మహాని చూసి ప్రేమగా దగ్గరికి తీసుకున్నాడు. అతని స్పర్శకి చిన్నగా మెలకువ వచ్చిన మహా నెహ్రూ కళ్ళ నెహ్ర కళ్ళను కళ్ళు తెరిచింది. సారీ అంటూ ఆమె నుదుటిని ముద్దు పెట్టాడు. ఆస్పత్రులు ఆస్పత్రులా చూసింది. నాకు తెలుసు ఈరోజు పనికి వెళ్ళటం నీకు ఇష్టం లేదు. కానీ రీజన్ ఏంటో నీకు తెలుసు. ఇదంతా భోజనం అయితే మీతో కలిసి తిందాం అని అనుకున్నాను. కానీ అందరూ ముందు ఎలా తింటాను? అందుకే అందరితో కలిసి భోజనం చేశాను. కుటుంబం కదరా, మనమిద్దరం ప్రైవసీ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. అర్థం చేసుకో. భోజనం చేయగానే రూమ్కి వద్దాం అనుకున్నాను. కానీ సుబ్బు బాబాయ్ వాళ్ళు బయట ఉన్నారు. వాళ్ళతో కాసేపు మాట్లాడకపోతే బాగోదు కదా. ఇవన్నీ నాకెందుకు చెప్తున్నారు? చిరుకోపంగా అడిగింది. ఎందుక అంటే లంచ్ టైం చూశాను కదా, మీ ముఖంలో అంత సంతోషం అనేది లేదు. కానీ చెప్పాల్సింది బాధ్యత నాకు ఉంది కదా, అందుకే చెప్తున్నాను. అర్థం చేసుకుంటావు కదా ఆమె తల నిమురుతూ ప్రేమగా అన్నాడు. కోపం వచ్చిందన్నమాట వాస్తవమే. కానీ ఇప్పుడు మీరు సారీ చెప్పినందుకు బాధపడుతున్నాను. దేనికి మహా? మిమ్మల్ని నేను సరిగా అర్థం చేసుకోకుండా కోపం తెచ్చుకున్నందుకు అని అతని ఎదపై తలను వాల్చింది. నవ్వుతూ ఆమెని చుట్టేసి I love you మహా అని సూర్య అనగానే మహా కళ్ళల్లో ఆశ్చర్యం. ఓయ్ నేను I love you చెప్పాను అని ఆమె చెవిలో చిన్నగా అన్నాడు. అతని స్పర్శకి మాటకి ఆమె నోటి నుంచి మాట రావటం లేదు. పైగా ఏదో తెలియని అలజడి కలిగి ఆమెని ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. మహా మృదువుగా పిలిచాడు. I love you too Surya గారు అని అతన్ని హత్తుకుంది.